హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు ముందు అడుగు నైన్ న్యూస్.
విశాఖ డాబా గార్డెన్ ఏరియాలో శోభన్ బాబు పదిహేడవ వర్ధంతి సందర్భంగా ఈరోజు విశాఖ సిటీ ఫ్యాన్స్ అందరూ కూడా, శోభన్ బాబు అభిమానులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. అయితే ఈ కార్యక్రమంలో వర్ధంతి సందర్భంగా భారీ అన్నదానం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ అన్నదానానికి ధన సాయం అందించిన కంచర్ల అచ్యుతరావు సినిమా నిర్మాత, ఆయన పలు సేవా కార్యక్రమాలు చేస్తూ ఉపకార్ ట్రస్ట్ ద్వారాగా ఎంతోమందికి హెల్ప్ చేస్తున్న కంచర్ల అచ్యుతరావు గారికి ఈ శోభన్ బాబు అభిమానులందరూ కూడా ఆయనకి ఈ సాయం అందజేసినందుకు వాళ్ళందరూ కూడా ఆయనకి ధన్యవాదాలు తెలిపారు. మరెన్నో విషయాలు వాళ్ళ మాటల్లోనే.
నా పేరు కోడూరు కనకరాజ్ అండి. మాకు సిటీ వైడ్ శోభన్ బాబు ఫ్యాన్స్ అభిమానులమే. మాకు వెళ్ళగానే మేము అడిగి అడగగానే మీకు ఏటి కావాలని అడిగినా కంచర్ల అచ్యుతరావు గారికి నిజంగా యాక్సెప్ట్ అండి. అంత మంచివారిని మేము ఎక్కడా చూడలేదు. వెళ్ళంటే మాకు ఓకే చేసి మీకు ఏటి కావాలని అడిగారు. అడిగిన వెంటనే మాకు అన్నదానం చేస్తే చాలు సార్ అన్నాం. అంతకన్నా భాగ్యమా, భలే నడు నలుగురు కడితే మంచి పుణ్యమయ్యా, అంతకన్నా నేటి స్వామిబాబు గారు ఎక్కడున్నా మిమ్మల్ని దీవిస్తాడని చెప్పి చెప్పడం జరిగింది. దాని ద్వారాగా ఆయన మాకు ఎంత సహకారం చేసినందుకు ఆయన ధన్యవాదాలు. అలాగే వీడియో మిత్రులకి ధన్యవాదాలు.
ఆంధ్రుల అందగాడు నటభూషణ సోగ్గాడు శోభన్ బాబు గారి పదిహేడవ వర్ధంతి కార్యక్రమానికి విచ్చేసినటువంటి అందరికీ నా మా యొక్క సిటీ వైడ్ శోభన్ బాబు ఫ్యాన్స్ డాబా గారి తరపున శుభాభినందనలు, నమస్కారాలు.
ఓకేనా?
అలాగే ఈ కార్యక్రమానికి మాకు ఎంతో సహకరించినటువంటి కంచర్ల అచ్యుతరావు గారికి మా హృదయపూర్వక అభినందనలు, హృదయపూర్వక నమస్కారాలు సార్. మీరు ఇచ్చిన ఈ ప్రోత్సాహం మేము మరువలేనిది. మా శోభన్ బాబు అభిమానులు, మేము శోభన్ బాబు అభిమానులు, శోభన్ బాబు గారికి ఎంతైనా పెడతాం, ఎంతైనా ప్రాణమిస్తాం. కానీ మీరు శోభన్ బాబు గారి వ్యక్తిత్వము, వారి యొక్క అందం, వారి యొక్క నటన చదివి వారిని గుర్తించి మీరు మాకు ఈ యొక్క సహాయ సహకారాలు చేయడం మేము నిజంగా ఎంతో గర్విస్తున్నాం సార్, సంతోషిస్తున్నాం. మీకు మా సిటీ వైడ్ శోభన్ బాబు ఫ్యాన్స్ డాబా గార్డెన్స్ తరపున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం సార్, ధన్యవాదాలు సార్. అలాగే మాకు రేపు జనవరి ఫస్ట్ కూడా, జనవరి పద్నాలుగు రెండు వేల ఇరవై ఆరులో కూడా మాకు మేము ప్రతి సంవత్సరం రెండు కార్యక్రమాలు చేస్తాం సార్. ఒకటి వర్ధంతి చేస్తాం, రెండు జ పుట్టినరోజు చేస్తాం సార్. ఈ కార్యక్రమం.
మరి ఈరోజు డాబా గార్డెన్స్ జంక్షన్ ఆవరణలో ఉన్న శోభన్ బాబు గారి కాంస్య విగ్రహం వద్ద పదిహేడవ వర్ధంతి వేడుకలు మరి అత్యంత ఘనంగా నిర్వహించారు. మరి రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా ఇక్కడ city wide Shobhan Babu fans ఆధ్వర్యంలో గత కొద్ది రోజులు కొద్ది నెలల క్రితం కాంస్య విగ్రహాన్ని ప్రతిష్ఠించుకోవడం, మరి అప్పటి నుంచి కూడా జయంతి వర్ధంతి వేడుకలు కూడా ఇక్కడ వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. మరి అలాగే city wide Shobhan Babu fans ఆధ్వర్యంలో కనకరాజు గారు కానీ, లేకపోతే నాగేశ్వరరావు గారు కానీ, రమణ గారు కానీ, నాగరాజు గారు, శోభన్ బాబు గారు, కుమార్ గారు, ఇలా అందరూ కూడా వీళ్ళందరూ కూడా నిత్యం నిరంతరం అనేక సేవా కార్యక్రమాలు చేపడుతున్నారు.
కుమార్ గారు.
ఉన్న దాంట్లోనే తాము సంపాదించిన దాంట్లోనే చాలా మంది దిగువ స్థాయి ఉన్నప్పటికీ కూడా శోభన్ బాబు మీద ఆ రోజైతే ఎలాగైతే అభిమానం ఉందో ఈ రోజు కూడా అదే అభిమానాన్ని ప్రదర్శిస్తున్నారు. మరి కాంస్య విగ్రహ ఆవిష్కరణతో పాటు వర్ధంతి జయంతి వేడుకలు ఎక్కడ నిర్వహించడం అత్యంత అభినందనీయం. మరి భవిష్యత్తులో కూడా ఈ సంస్థ అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తుంది. ఈరోజు పేదలందరికీ కూడా మరి అన్నదానం, వస్త్రదానం, ఇంకా అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. మరి ఈ కార్యక్రమం సంకల్పించినటువంటి కనకరాజు గారి వారి బృందానికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, శోభన్ బాబు గారు ఎక్కడున్నా సరే ఆరు అడుగులు అందగాడు, ఆజానుబాహుడు. మరి అనేక సినిమాలు ఈరోజు ఆయనకి నేటికి కూడా ప్రపంచ స్థాయిగా చిరస్మరణీయంగా నిలిచిపోయి ఈరోజు పదిహేడవ వర్ధంతి వేడుకలు నిర్వహించడం, దానికి పెద్ద ఎత్తున సేవా కార్యక్రమాలు చేపట్టడం అభినందనీయం. వీరు నిర్వహించే ప్రతి కార్యక్రమంలో కూడా నేను కూడా భాగస్వాములు కావడం ఆనందంగా భావిస్తూ.
నా పేరు కోడూరు కనకరాజ్ అండి. సిటీ వైడ్ శోభన్ బాబు ఫ్యాన్స్ తరపున అందరూ మాకు ఎంతో సహాయ సహకారాలు అందిస్తున్నారు. అలాగే ఈ కార్యక్రమానికి అచ్యుతల కంచర్ల అచ్యుతరావు గారు అన్నదానానికి ఈ అన్నదానానికి గ్రాండ్గా ఇవ్వడానికి కారణం అచ్యుతరావు గారు. వారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే ప్రతి సంవత్సరం కూడా ఈ శోభన్ బాబు గారి విగ్రహం దగ్గర గ్రాండ్గా మనం ఈ కార్యక్రమాలు జరపడం జరుగుతుంది. అందరూ కూడా మాకు సహాయ సహకారాలు అందిస్తున్నారు. అలాగే మీడియా మిత్రులు కూడా ఎన్నో రోజులు పెట్టి మాకు సహాయ సహకారాలు అందిస్తున్నారు. అలాగే మా శోభన్ బాబు సిటీ వాడి ఫ్యాన్స్ కూడా మాకు ఎంతో సహకారాలు అందిస్తూ ఈ కార్యక్రమం దిగ్విజయంగా జరగనందుకు కారణం అందరికీ, అలాగే శ్రీనుబాబు గారికి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సిటీ వారి తరఫున అందరికీ ధన్యవాదాలు.
ఈరోజు శోభన్ బాబు గారి పదిహేడవ వర్ధంతి కార్యక్రమం. ఇప్పటికీ ఆ మహానటుడి కోసం ప్రతిరోజు చాలామంది కలుస్తూ అతని యొక్క నటన కోసం మాట్లాడుకుంటూనే ఉంటారు. మా యొక్క చిన్న వయసులోనే శోభన్ బాబు గారు సినిమాలు చాలా ఇష్టంగా చూస్తూ ఉన్నాం. అయితే ఇక్కడ కార్యక్రమం జరుగుతున్న కార్యక్రమానికి ముఖ్యంగా ఈరోజు ఒక వ్యక్తి కోసం మాట్లాడాలి. అతనే ఉపకార్ ట్రస్ట్ అధినేత గౌరీశ్రీ కంచర్ల అచ్యుతరావు గారు. అతని కోసం తెలియని వాళ్ళు వైజాగ్లోనే కాదు, విజయనగరం జిల్లా నుంచి ఇక్కడ వరకు ఎవరు ఉండరు. ఎందుకంటే అతను చేస్తున్న సేవలు ఒక శాఖకు కానీ దేనికి కానీ పరిమితం అవ్వకుండా కళాకారులకి, పేదవాళ్ళకి, అలాగే ఏదైనా గుడికి ఏదైనా అవసరమైతే ఆ గుడి నిర్మించడానికి, దాని యొక్క వార్షికోత్సవానికి, అలాగే పాత్రికేయ మిత్రులకి, వైజాగ్లో పాత్రికేయ మిత్రులకి ఎటువంటి కష్టం వచ్చినా మొట్టమొదటిగా వాళ్ళు తలుచుకునే పేరు కంచర్ల అచ్యుతరావు గారు. అటువంటి కంచర్ల అచ్యుతరావు గారు చేస్తున్న సేవలకి ఈ యొక్క శోభన్ బాబు ఫ్యాన్స్ అందరికీ తెలిసి సార్ దగ్గరికి వచ్చి ఒకే ఒక మాట అడిగారు, సార్ అలా వర్ధంతి చేసుకుందాం అనుకుంటున్నాం, మీరు మాకు ఏమైనా సహాయం చేయగలరు అంటే మీకు ఏం కావాలని అడిగితే మీరు ఏమి ఇచ్చినా పర్లేదు సార్ అని అడిగారు. నాకు ఇష్టమైంది అన్నదానం, ఆ యొక్క అన్నదానం కార్యక్రమం మీరు చేపడతారని అడిగితే ఎంతమందికి అని అడిగితే వాళ్ళకి రెండు వందలు మూడు వందలు అన్న వెంటనే సార్ ఒక ఐదు వందల మందికి పెట్టండి, అన్నదానం చేయడం అంత పుణ్యం, అలాంటి మహానటుడు వర్ధంతి రోజు నేనేం కావాలని మీకు చేస్తానని చెప్పి వెంటనే ఇక్కడ భోజన ఏర్పాట్లు చేశారు. కంచర్ల అచ్యుతరావు వారికి మా ట్రస్ట్ తరఫున గట్టిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ యొక్క ఈ ఇక్కడే కాదు, శోభన్ బాబు గారు కాదు, ఏ హీరో అని కాదు, ఏ ఎవరికైనా కాదు, బీచ్ రోడ్ లో ఉన్న మహానటుల విగ్రహాలకు కూడా వాళ్ళ యొక్క వర్ధంతులకి జయంతులకి ప్రతిరోజు అక్కడ క్లీన్ చేస్తూ వాళ్ళకి ఏం కావాలో అడిగి తెలుసుకుంటున్న వ్యక్తి కంచర్ల అచ్యుతరావు గారు. అతను ఏంటంటే మహానుభావుల్ని మనం స్మరించుకుంటే వాళ్ళ యొక్క అలవాట్లు మనకు కూడా వస్తాయని చెప్పి మనం కూడా వాళ్ళ యొక్క అడుగుజాడల్లో నడవాలని చెప్పి ప్రతి ఒక్కరికి కోరుతూ వస్తున్నారు. కొన్ని అనివార్య కారణాల వల్ల సారు చాలా ఇంపార్టెంట్ పనిలో ఉన్నారు. మన వైజాగ్ వాసులకి చాలా అవసరమైన, మన పాత్రికేయ మిత్రులకి అవసరమైన ఒక ముఖ్యమైన పనిలో ఉండడం వల్ల సార్ ఇక్కడికి రాలేకపోవడం అని అభిమానులందరికీ చెప్పమన్నారు. సార్ రాకపోయినా ట్రస్ట్ సభ్యులు, అలాగే ఈ మధ్యన సార్ మనకి Kancharla working journalist welfare association అనే ఒక అసోసియేషన్ ఓపెన్ చేస్తారు. ఆ యొక్క అసోసియేషన్కి సంబంధించిన వ్యక్తులు మనతో పాటు ఉపాధ్యక్షులు, క్యాషియర్ ప్రతి ఒక్కరు ఇక్కడికి వచ్చారు.
డౌన్ చేయి, డౌన్ చేయి జై సార్, డౌన్ చేయి, డౌన్ చేయి
వారు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఇటువంటి మంచి కార్యక్రమాలు అంటే ఇక్కడ భోజనం పెట్టడం అంటే ఇక్కడ భోజనం పెట్టిన తర్వాత కొంతమందికి శోభన్ బాబు కోసం తెలియపరచడం, కొంతమందికి అతని యొక్క నటన కోసం చెప్పడం, ఇక్కడ వాళ్ళ యొక్క అభిమానులందరూ కలియక జరిగి ఇలాంటి కార్యక్రమాలు మరిన్ని జరుపుకోవాలని చెప్పి కంచర్ల అచ్యుతరావు ఉద్దేశం.
అన్న. లో క్రాస్ చేయండి, లో క్రాస్ చేయండి.
ఇప్పుడే కాదు, వైజాగ్లో ఎవరికైనా ఎటువంటి అవసరం వచ్చినా ఆరిలోవలో ఉపకార ట్రస్ట్ ఆఫీస్ రండి. కంచర్ల అచ్యుతరావు గారు ఎవ్వరికి అడిగిన వెంటనే సహాయం చేసిన వ్యక్తి.
చెప్పనా?
అలాంటి వ్యక్తి ఇలాంటి మంచి కార్యక్రమాలు మరెన్నో చేయాలని కోరుకుంటూ ఈ యొక్క కార్యక్రమం కోసం మరిన్ని మాటలు మన బాలు గారిని మాట్లాడుతుందిగా మనకి ఉపాధ్యక్షులు అతను మాట్లాడుతుందిగా కోరుకుంటున్నాం.
తీస్తాను. వేస్తాను.
ఆంధ్రుల అభిమాన నటుడు, ఆరు అడుగుల అందగాడు, సినిమా తెర సోగ్గాడు శోభన్ బాబు. ఆయన నటించిన ఎన్నో చిత్రాలు సినిమా విభాగానికి కానీ సినిమా రంగానికి కానీ ఆదర్శనీయం. అలాంటి మహానుభావుడు ఈ మధ్య ఈ మధ్యకాలంలో మన మధ్య లేకపోయినా ఆయన సినిమాలలో ఆయన్ను మనం చూస్తూ సజీవంగా మనం చూ చూసుకుంటున్నాం. ఆయన పరమపదించిన పదిహేడవ వర్ధంతిని ఈరోజు విశాఖపట్నంలో town wide Sobhan Babu fans association ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నారు. దీనికి పూర్తి స్థాయిలో కర్త కర్మ క్రియ doctor Kancharla Achyutarao, Upkar charitable trust and Kancharla working journalist welfare association Visakhapatnam వారి ఆధ్వర్యంలో ఘనంగా జరుగుతున్నాయి. ఇలాంటి కార్యక్రమాలు మున్ముందు కంచర్ల అచ్యుతరావు గారి ఆధ్వర్యంలో జరుగుతాయని, తాము వెనక మేము అందరం సైనికులుగా ఉండి కార్యక్రమాలు నడిపిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ అమర్ రహే.
నా నా పేరు T V Ramana, city wide Sombabu fans organisation చేస్తుంటాను. ముఖ్యంగా ఈ కార్యక్రమం దిగ్విజయంగా జరిగినందుకు మా సిటీ వైడ్ సోంబాబు ఫ్యాన్స్ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అలాగే నెక్స్ట్ మీ కార్యక్రమానికి సహకరించిన కంచర్ల అచ్యుతరావు గారి గారికి మరీ మరీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. మా సిటీ వైడ్ సోంబాబు అతనికి ఎంతో రుణపడి ఉన్నాం మేము. ఎన్నో కార్యక్రమాలు అతను మేము చూస్తుంటాము అచ్యుతరావు గారివి. నాకు దగ్గర దగ్గర పదిహేను సంవత్సరాల నుంచి అతని ప్రోగ్రామ్స్ అన్నీ చూస్తుంటాను. అతను మాకు బా- సుపరిచితుడు. బాగా అడిగిన వెంటనే మాకు ఈ శోభన్ బాబు గారి ఫంక్షన్ అంటే మాకు ఎంతో దీని మీద మీకు ఏది కావాలని అడిగాడు. మేము ఇంకా సంశయించాం అతని గురించి మేము, కానీ అతను మాకు చాలా హెల్ప్ చేశారు. ఆ, ఈ మెయిన్గా మాకు చెప్పుకోవాల్సింది బాగా ఈ శోభన్ బాబు ఇంత దిగ్విజయంలో అచ్యుతరావు గారికి ఎంతో మేము thanks.